Praise the Lord. దేవుని నామంలో మీకందరికీ శుభములు కలుగును గాక. గత వాక్య భాగంలో మనం చదువుకున్నాం కదా, గిబియోను వాసులు ఇజ్రాయెల్ దగ్గరికి వెళ్ళేటప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే, ఎక్కడో దూరం, చాలా దూరం నుంచి ప్రయాణం చేసిన వాళ్ళలాగా కనిపించాలని పాత చెప్పులు వేసుకుంటారు, పాత బట్టలు వేసుకుంటారు, అలాగే రొట్టెలు కూడా చేసి అవి ఎండిపోయిన ప్యాక్ చేసుకుంటారు. తర్వాత ఇంకా గాడిదల మీద వాళ్ళు గోనె పట్టలు కూడా పాతవి చినిగిపోయినవి వేసుకొని ఎక్కడో దూరం నుంచి ప్రయాణం చేసినట్టు వచ్చి వాళ్ళ దగ్గరకు వచ్చి ఏమిటంటారు, మీరు మాతో ఒక ప్రామిస్ చేయండి అని యెహోషువతో ఇజ్రాయెల్తో వాళ్ళు అడుగుతారు. ఆ తర్వాత ఏమైందో చూద్దాం. యెహోషువ గ్రంథము 9వ అధ్యాయము 8వ వచనం చదువుకున్నట్టయితే, యెహోషువ మీరు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చితిరి అని వారిని అడగగా, మరి వాళ్ళు వచ్చి మాకు ప్రామిస్ చేయండి అన్నప్పుడు యెహోషువ గారు అడుగుతున్నారంట, అసలు ఎవరు మీరు, ఎక్కడి నుంచి వచ్చారు అని అడిగారంట. వారు, నీ దేవుడైన యెహోవా నామం బట్టి నీ దాసులమైన మేము బహుదూరం నుండి వచ్చితిమి. ఏలయనగా ఆయన కీర్తిని ఆయన ఐగుప్తులో చేసిన సమస్తమును యొర్దానుకు అద్దరినున్న హెష్బోను రాజైన సీహోను, అష్తారోతులో ఉన్న బాషాను రాజైన ఓగు అను అమోరీయుల ఇద్దరు రాజులకు ఆయన చేసినంతయు వింటిమి. ఇంకా ఏం చెప్తున్నారంటే, మీ దేవుడు గొప్పతనం గురించి మేము విన్నాము. ఐగుప్తు దేశం నుండి మిమ్మల్ని రప్పించేటప్పుడు అక్కడ చేసిన తెగుళ్ళు కానీ, ఆ దారిలో చేసిన అద్భుత కార్యాలు అవన్నీ కూడా మేము విన్నాము అని చెప్తున్నారంట. అంత మాత్రమే కాదు, కానీ అంతకుముందు ఒక 5 రాజులను వీళ్ళు ఓడిచ్చేసి వాళ్ళని పట్టుకొని ఒక కొండ గుహలోంచి రాళ్ళు అడ్డం పెట్టి ఆ తర్వాత మళ్ళీ తీసుకెళ్ళి వాళ్ళ తలలు నరికి కోట గుమ్మాలు వేస్తారు. ఇవన్నీ కూడా చెప్తున్నారంట. ఇవన్నీ కూడా మీ దేవుడు చేసిన కార్యాలన్నీ మేము విన్నామన్నారంట. అప్పుడు మా పెద్దలను మా దేశ నివాసులందరూ మాతో, మీరు ప్రయాణం కొరకు ఆహారం చేతబట్టుకొని వారిని ఎదుర్కొని పోయి వారితో, మేము మీ దాసులం గనుక మాతో నిబంధన చేయండి అని చెప్పుడి అన్రి. అవన్నీ విన్నప్పుడు మా దేశంలో ఉండే వాళ్ళందరూ పెద్దలందరూ కూడి, మీరు వెళ్ళండి, వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి వాళ్ళ చేత ప్రామిస్ చేయించుకోండి. అంటే దేనికి, మా దేశానికి రావద్దు, మా ప్లేస్కి వచ్చి మా మీద యుద్ధం చేయొద్దని ఒక ప్రామిస్ చేయించుకోండి అని చెప్పారంట అని చెప్తున్నారు వీళ్ళు. మీ యొద్దకు రావాలని బయలుదేరిన దినమున మేము సిద్ధపరచుకున్న మా ఇండ్ల నుంచి తెచ్చుకున్న మా వేడి భక్ష్యములు ఇవే, ఇప్పటికీ అవి ఎండి ముక్కలాయను. సరే ఎలా చెప్తున్నారు, మేము చాలా దూరం నుంచి వచ్చాను, వేడి వేడి రొట్టెలు భక్ష్యాలు చేసుకున్నాము, అవి దారిలో ఇన్ని రోజులు ప్రయాణం చేసేటప్పటికి ఎండిపోయి చూడండి ముక్కలు కూడా అయిపోయినాయి అని చెప్తున్నారంట. ఈ ద్రాక్షారపు సిద్దెలను మేము నింపినప్పుడు అవి కొత్తవే, ఇప్పటికే అవి చినిగిపోయిను. వాళ్ళు పాత సిద్దెల్లోనే కదా ద్రాక్షారసం పోసింది, అవి చూపిస్తారంట. మేము కొత్త సిద్దెల్లో ద్రాక్షారసం పోసుకున్నాము, చూసారా ఎన్ని రోజులైనాయో, ఇవి కూడా పాతబడిపోయినాయి అని చెప్పారంట.
బహుదూరమైన ప్రయాణం చేసినందున మా బట్టలను చెప్పులను పాతగిలిపోయినని అతనితో చెప్పి. చూసారా, మా అంతేకాదు మా బట్టలు కూడా మాసిపోయి చినిగిపోతున్నాయి, మా చెప్పులు కూడా చూడండి అరిగిపోయి ఎలా అయిపోయినాయో, మేము చాలా దూరం నుంచి ప్రయాణం చేసి వస్తున్నామని చెప్పారంట. ఇజ్రాయేలీలు యెహోవా చేత సెలవు పొందకయే వారి ఆహారంలో కొంత పుచ్చుకొనగా, వీళ్ళు ఏం చేశారంటే, దేవా ఇలా వచ్చారు అని దేవుని దగ్గర అడగలేదంట వాళ్ళు. ఇలా వేరే వాళ్ళు వచ్చారు మా దగ్గరికి, మరి వాళ్ళు అడుగుతున్నారు, ప్రామిస్ చేయమంటున్నారని దేవుని అడగకుండానే వాళ్ళు తెచ్చిన ఆహారంలో కొంచెం వీళ్ళు తీసుకున్నారంట. యెహోషువ ఆ వచ్చిన వారితో సమాధానపడి వారిని బ్రతకనిచ్చుటకు వారితో నిబంధన చేసెను. మరియు సమాజ ప్రధానులు వారితో ప్రమాణం చేసి, సరే మిమ్మల్ని బతకనిస్తా ఉండండి, మంచిగానే ఉండండి అని చెప్పేసి దేవుని ఆజ్ఞ లేకుండానే వీళ్ళు సొంతంగా అక్కడ నిర్ణయం తీసుకొని యెహోషువ గారు కానీ ఆ ఇజ్రాయేల్ కానీ వాళ్ళందరూ కూడా ప్రమాణం చేశారంట. యెహోషువ వారితో సమాధానపడి వారిని బ్రతకనిచ్చుటకు వారితో నిబంధన చేసెను మరియు సమాజ ప్రధానులు వారితో ప్రమాణం చేసిరి. అయితే వారితో నిబంధన చేసిన 3 దినములైన తరువాత వారు తమకు పొరుగువారు తమ నడుమను నివసించువారి అని తెలుసుకొనిరి. వాళ్ళు దేవుని దగ్గర అడగలేదు కదా, దేవా ఇలా వచ్చారు, మరి చిన్న సమస్యకి ఏదన్నా నీళ్ళు లేకపోతే, అది లేకపోతే, ఇది లేకపోతే, ఆహారం లేకపోతే, మాంసం లేకపోతే ఓ అని చెప్పి దేవుడి దగ్గర సణిగారు. కానీ వీడు మరి వచ్చినప్పుడు మరి హాయిగా జరిగిన దేవుడు దూరంగా ఉన్నాడు కదా, మరి అప్పటికి కూడా వీళ్ళకి గుర్తు రాలేదు. కానీ వాళ్ళు వచ్చినప్పుడు దేవుని దగ్గర వాళ్ళు అడగలేదంట. అడగకుండా వాళ్ళతో ప్రామిస్ చేసిన 3 డేస్ తర్వాత వాళ్ళకి తెలిసిందంట, వీళ్ళు దూరం నుంచి రాలేదు, మనం పక్కనే ఉన్నారు, మనం మోసపోయాము అని వాళ్ళకి తెలిసిందంట. మనం కూడా మన జీవితంలో కొన్ని నిర్ణయాలు తీసుకునేటప్పుడు మనం ఏం చేస్తామంటే మన సొంత నిర్ణయాలు తీసుకుంటాం. అది దేవుణ్ణి ఎరుగక ముందు చేయొచ్చు, కానీ దేవుణ్ణి ఎరిగిన తర్వాత ఆయన మనల్ని సొంత రక్షకుడిగా మనం అంగీకరించుకున్న తర్వాత మనం ప్రతి విషయం కూడా దేవుని ముందు పెట్టాలి. ప్రతి విషయం కూడా దేవా, ఒకవేళ మనము పొరపాటున చేసినా కూడా మర్చిపోయి తర్వాత అయినా ఆ పని సఫలమవ్వాలని, ఆ పని చక్కగా కొనసాగాలని మనం దేవుని అడగాల. దేవుడా ఇలా మర్చిపోయి చేసేసాను ప్రభువా నేను అని మనం దేవుని అడగాల. దేవుడా చెయ్యయ్యా చెయ్యయ్యా, ఇది మంచి కార్యం చెయ్యా, నేను పొరపాటు చేశాను ప్రభువా అని దేవుని మన ప్రతి విషయం కూడా మనం దేవుని ముందుంచాలి. ఒక జాబ్ విషయం కానీ, ఏది అయినా పిల్లల భవిష్యత్తు కానీ, మన ఫ్యూచర్ కానీ, ప్రతిదీ మనం దేవుడు ఇస్తేనే మనం ఉంటున్నాం, ఇస్తేనే మంచిగా బ్రతుకుతున్నాం. ఈ లోకంలో ఎంతమంది చనిపోతున్నారండి. ఇంట్లోంచి బయటికి వెళ్ళిన వాళ్ళు సాయంత్రం వస్తారన్న గ్యారంటీ లేదు. ఎంతమంది కరోనాలో చనిపోయారు, ఎంతమంది హాస్పిటల్లో చనిపోతున్నారు, ఎంతమంది రోగాలతో ఇబ్బంది పడుతున్నాడు. దేవుడు మనల్ని ఇంకా మంచిగా కాచి కాపాడంటే ఆయన కృప వల్లనే మనం ఇంకా బ్రతుకుతున్నాము, ఇంకా ఆరోగ్యంగా ఉంటున్నాం, ఇంకా గొప్పగా జీవిస్తున్నాం మనం. వీటన్నిటికీ మనము ప్రతిరోజు కృతజ్ఞత చెప్పాలి, దేవునికి స్తోత్రం చెప్పాలి. దేవుడు చేసిన మేళ్ల కోసము మనం ఆయన్ని స్తుతించిందే వారంగా ఉందాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి కాపాడును కాక. ఆమెన్.